ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మీకు కంప్లీట్గా సో ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో మీకు ఈ విధంగా చూపించింది అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకైతే ఇందిరమ్మ ఇళ్ళు అయితే శాంక్షన్ అయినట్టే అనమాట. హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా వీరికైతే ఇళ్ళు అయితే వస్తాయన్నమాట. సో ఈ మెసేజ్కి మీనింగ్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ఈ మెసేజ్ ఎక్కడ ఉంటుందో కూడా మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్తో సహా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు so special interest group, so ఇది ఎక్కడ ఉంటుందో నీకు వెబ్సైట్ ఓపెన్ చేసి చూపిస్తాను. తర్వాత ఫస్ట్ అయితే దీని గురించి డిస్కస్ చేద్దాం. Landless agriculture labour single women widow అంటే దీని యొక్క మీనింగ్ చూసుకుంటే మనకు భూమి, వ్యవసాయ భూమి లేని వాళ్ళు లేబర్గా కూలి పని చేసే చేసుకుని బతికేటటువంటి ఒంటరి మహిళలు కావచ్చు. వీడో అంటే విధవరాలు అనమాట. సో ఒంటరి మహిళలకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇందిరమ్మ ఇళ్ళు అయితే శాంక్షన్ అవుతున్నాయి. సో వారికి హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఇళ్ళు అయితే వస్తాయి అనమాట. మీకు ఈ విధంగా స్టేటస్ చూపిస్తే పక్కా వాళ్ళకైతే ఇళ్ళు అయితే శాంక్షన్ అయినట్టే. ఈ మెసేజ్ ఎక్కడ ఉంటుంది, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఇక్కడ చూసుకుంటే మనకు ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్ అంటే భూమి లేని వ్యవసాయ కూలి అనమాట. స్వంతంగా వ్యవసాయ భూమి లేని వారు, అలాగే ఇతరుల పొలాల్లో కూలీగా పనిచేసేటటువంటి వాళ్ళు జీవనాన్ని కొనసాగించేటటువంటి వ్యక్తి అనమాట. అలాగే సింగిల్ వీడో అంటే ఒంటరి మహిళ, విధవ అనమాట. ఒంటరి మహిళ అని చెప్పుకోవచ్చు దానికి. సో భర్త చనిపోయి తిరిగి పెళ్లి చేసుకోని మహిళ అనమాట. అంటే మళ్ళీ పెళ్లి చేసుకోలేనటువంటి మహిళ, భర్త చనిపోయి మళ్ళీ పెళ్లి చేసుకొని అటువంటి మహిళని సో సింగిల్ విడో అని అంటారు. అంటే విధవగా ఒంటరిగా జీవిస్తున్నటువంటి మహిళకు కంప్లీట్గా సో ఇళ్ళు అయితే రావడం జరుగుతుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడైతే మనకైతే చెప్పడం జరిగింది. అంటే కంప్లీట్ దీని యొక్క మొత్తం టోటల్ ఓవరాల్ మీనింగ్ అంటే ఏంటంటే సొంతంగా భూమి లేని, సో అంటే సొంత భూమి లేని వ్యవసాయ కూలీగా పనిచేసేటటువంటి ఒంటరి మహిళ అని అర్థం. వీళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు అయితే శాంక్షన్ చేస్తున్నారన్నమాట. సో ఒకసారి స్టేటస్ మీకు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేద్దాం. సో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు చూసుకోవచ్చు. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు లిస్ట్ వన్లో ఉందా, లిస్ట్ టూలో ఉందా, రిమార్క్ అనేది చూసుకొని దాని తర్వాత పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ ఉందా ఏమని చూపిస్తుందో స్టేటస్ చెక్ చేసుకొని దాని తర్వాత వ్యూ డీటెయిల్స్ పైన ట్యాప్ చేయండి. వ్యూ డీటెయిల్స్ పైన ట్యాప్ చేసి మీకు ఈ విధంగా చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు చూపిస్తుంది. సో ఇదే అనమాట స్టేటస్ వచ్చేసి. సో ఇక్కడ చూసుకుంటే మనకు కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. సో ఇక్కడ చూసుకోండి, స్పెషల్ ఇంట్రెస్ట్ గ్రూప్ అనమాట రైట్ సైడ్లో ఉంటుంది. సో రిలీజియన్ కింద మనకు స్పెషల్ ఇంట్రెస్ట్ గ్రూప్ ఉంటుంది. ఇక్కడ వీడో అని ఉందన్నమాట. వీడో అంటే సింగిల్ వీడో అంటే ఒంటరి మహిళ అని అర్థం. ఈ మెసేజ్ మీకు చూపిస్తుందా లేదా కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు తెలియజేయండి. ఈ విధంగా ఉన్న వాళ్ళకు, ఒంటరి మహిళలకు హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఇందిరమ్మ ఇళ్ళు అయితే శాంక్షన్ అవుతున్నాయి ఒకసారి చూసుకోండి. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి స్టేటస్ పెండింగ్ అని చూపిస్తుందా, అప్రూవ్ అయిందా, ఏమని చూపిస్తుందో కింద కామెంట్ చేయండి. అలాగే బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ళు కట్టుకునేటటువంటి సో రైతులకు సంబంధించి కంప్లీట్ వాళ్ళకైతే సో ఇక్కడ మీకు పేమెంట్స్ అయితే పడుతున్నాయి. మీకు సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అమౌంట్ అయితే పడుతుంది లక్ష రూపాయలు మొదటి విడతగా. అలాగే ఇక్కడ మీ యొక్క నంబర్ ఉంటుంది, మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ ఉంటుంది, మీ పేరు ఉంటుంది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చాలామందికి ఫస్ట్ పేమెంట్ అయితే లక్ష రూపాయలు అయితే కంప్లీట్గా క్రెడిట్ కావడం జరిగిందన్నమాట అకౌంట్లో. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని తర్వాత ఫర్దర్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి అనమాట. మనకు విడతల వారీగా సో మూడు విడతల్లో కంప్లీట్ మనకైతే సో ఈ ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు కాబట్టి సో ఎవరెవరికి శాంక్షన్ అయ్యాయి, ఎవరెవరికి వీడో అని చూపిస్తుంది, సింగిల్ మహిళలకు సంబంధించి ఎవరెవరికి ఎంపీడీఓ పెండింగ్ అని చూపిస్తుంది, ఎంతమందికి అప్రూవల్ అయింది, ఎంతమందికి పేమెంట్ పడ్డాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎలాంటి సందేహాలు కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching.